September 4వ తారీఖు గురువారం రోజున మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కడ ఉన్న ఈ వీడియోని తప్పకుండా చూడాలి. మీకు జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లుతుంది. అయితే మేషరాశి వారికి ఏం జరుగుతుంది, అసలు వారికి జరిగేది తెలిస్తే ఎందుకు గుండె దద్దరిల్లుతుంది, అలానే September 4వ తారీఖు గురువారం రోజున మేషరాశి వారికి ఎలాంటి అంటే ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభాశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరికి ఎలాంటి గోచర ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. వీరు కష్టపడే తత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోతారు. ఎప్పుడూ కూడా ఎవ్వరిపైనా కూడా ఆధారపడే వ్యక్తులు అయితే కాదు. వీరికి గంభీరత్వం, కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతూ ఉంటుంది. అలానే వీరికి ఉన్నటువంటి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. కానీ వాటిని సమయానికి ఉపయోగించుకోరు. అందువల్ల వీరికి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అలానే వీరిని వీరు నమ్ముకోరు. అంటే ఇతరులపైన ఉన్న నమ్మకం వీరిపైన వీరికి ఉండదు. కొన్నిసార్లు వీరికి చెవి, ముక్కు, కళ్ళు, నోరు ఒకేసారి పనిచేస్తూ ఉంటాయి. అంటే అంత తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు. ఇక వీరు ఎప్పుడూ కూడా ఎవరిపైన డిపెండ్ అయి ఉండరు. అలానే ఎవరో వస్తారు, ఏదో సహాయం చేస్తారని చెప్పి ఎవరిపైనా కూడా ఆశలు అనేవి పెట్టుకోరు. సొంత నిర్ణయాలు తీసుకుంటారు, సొంత కాళ్ళపైన నిలబడతారు. వీరి యొక్క సొంత విషయాలను ఎవరికీ కూడా జోక్యం చేసుకొనివ్వరు. అంటే వీరికి ఏవైనా విషయాల్లో అంటే ఏదైనా సరే ఒక విషయంలో ఉన్నారు అంటే ఆ ఇంట్లో విషయం అంటే ఇంట్లోనే వారి మధ్యనే. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కానీ కొన్ని సందర్భాలలో కోపం అధికంగా ఉండటం వల్ల వీరు కొన్ని సమస్యల్లో చిక్కుకుంటారు. వీరికి సమాజంలో గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే సొంత కష్టంతో వీరు పైకి ఎదిగినటువంటి వ్యక్తులు కనుక, సొంతంగా కష్టపడి ఉన్నటువంటి వ్యక్తులు కనుక వీరికి సమాజంలో గౌరవం ఎక్కువగా ఉంటుంది. వీరు కష్టపడి అనుకున్నది సాధించే వ్యక్తులు. అయితే ఈ యొక్క రాశిలో అంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎలా ఉంటుంది అంటే సూర్యుడు మేషరాశి వారికి అంత మేలే చేయబోతూ ఉన్నాడు. సూర్యుడు హస్త నక్షత్రంలోకి వెళ్ళటం వల్ల మేషరాశిలో పుట్టిన వారికి ఎంతో ఆనంద క్షణాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇది వరకు వీరికి ఉండే కష్టాలు, అలానే ఇది వరకు వీరు అనుభవించిన ఆర్థిక సమస్యలు, కుటుంబంలో కూడా మీకంటూ ఒక రెస్పెక్ట్ లేకపోవటం, పిల్లల వల్ల చికాకులు, ప్రశాంతతని కోల్పోయి ఉన్నారో అలాంటి వారికి చాలా మేలు జరుగుతుంది. ఇక పెళ్లి కాని వారికి ఖచ్చితంగా కూడా అతి త్వరలో పెళ్ళయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇక పెళ్లి చేసుకున్న వారికి వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. సూర్యునికి అనుగ్రహం అంటే సూర్యుని యొక్క అనుగ్రహంతో మీ యొక్క ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అంతేకాదు ఇక వృద్ధులు అలానే వ్యాధుల నుండి త్వరగా కూడా ఉపశమనం పొందుతారు. వీరికి మానసిక ప్రశాంతత అనేది తప్పకుండా పెరుగుతుంది. అంతేకాకుండా ఉద్రిక్తతలు తగ్గుతాయి. వీరు పుణ్య తీర్థాలకు కూడా ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తుంది. దైవనామ స్మరణతో ఈ సమయంలో ఎక్కువగా గడుపుతారు. పని ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపారాలలో మంచి లాభాలు కూడా లభిస్తాయి. రిస్కు తీసుకునేందుకు జాగ్రత్తగా ఆలోచించి పని చేయండి. రిస్క్ తీసుకునే ముందు ఖచ్చితంగా ఆలోచించండి. అలానే ధనలాభం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. ఇక వీరికి కుటుంబం అనుబంధాలు కూడా బలపడతాయి. విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. వ్యాపారం చేసే వారికి విపరీతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా కలిసి రాబోతూ ఉంది. ఇది వరకటి కంటే కూడా ఎక్కువగా ఆరోగ్య ఫలితాలు అనేవి ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి శుక్రుడి యొక్క సంచారం కూడా మేలు చేయబోతూ ఉంది. చాలా మేలు చేస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారికి ప్రేమ జీవితం ఆనందంగా మారుతుంది. అలానే ఆల్రెడీ పెళ్ళైన వారు తమ జీవిత భాగస్వామితో ఆనందంగా ఉంటారు. పెళ్లి కావలసిన వారికి ఈ సమయంలో వారు కోరుకున్నటువంటి వ్యక్తి దొరికే అవకాశం ఉంది. అలానే వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఉద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో విజయాలు తప్పకుండా వస్తాయి. ఈ సమయంలో ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో కూడా కాస్త జాగ్రత్త అనేది పాటించటం మేలు చేస్తుంది. ఈ యొక్క సమయంలో ఖచ్చితంగా కూడా 11వ ఇంటిలో ఉన్నటువంటి శుక్రుని యొక్క ప్రభావం వీరికి మేలు చేస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి అంటే మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి శుక్రుడి యొక్క అనుగ్రహంతో ఈ కాలంలో వీరికి ఆర్థిక లాభాలు వస్తాయి. ఆర్థికంగా ఏదో ఒక రకంగా లాభాలు అనేవి వస్తాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. ఉద్యోగస్తులకు జీతం పెరిగే అవకాశం ఉంది. సహోద్యోగులు, ఉన్నతాధికారులతో మీ యొక్క సంబంధం బలంగా ఉంటుంది. దీనికి కారణంగా వీరి యొక్క కార్యాలయంలో మీ యొక్క పనితీరు బాగుంటుంది. వ్యాపారవేత్తలకు ఈ సమయం భాగస్వామ్యంలో కొత్త ప్రాజెక్టులకు ప్రారంభించడానికి లాభాలు అనేవి కలిసి వస్తాయి. ఆర్జించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక ప్రాజెక్టులో పెట్టి మీరు ఏదైతే పెట్టుబడి పెట్టడం వల్ల ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి వార్త అనేది రాబోతుంది. ఖచ్చితంగా మీరు ఈ వార్త తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. అలానే గుండె దద్దరిల్లుమంటుంది కూడా. ఎందుకు అంటే మీరు ఎంతో ఎక్కువగా నమ్మినటువంటి వ్యక్తి ఈ సమయంలో నమ్మక ద్రోహం అంటే చేశారు అనేటటువంటి అంశాన్ని తెలుసుకొని ఖచ్చితంగా కూడా మీరు షాక్ అవటం అయితే జరుగుతుంది. అలా మీకు గుండె అనేది దద్దరిల్లే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఇలా మేషరాశి వారికి ఖచ్చితంగా ఒక వార్త అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. అలానే దానివల్ల మీరు గుండె అయితే దద్దరిల్లినంత పనవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఇలాంటి గోచర ఫలితాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి గుండె దద్దరిల్లేటటువంటి ఒక వార్త అయితే తప్పకుండా కూడా వచ్చి తీరుతుంది. ఆ వార్తను విన్నాక మీ గుండెలో ఖచ్చితంగా ఏదో ఒక తెలియనటువంటి ఒక దడ కానీ అంటే ఏదో ఒక సమ్ ఫీలింగ్ అయితే ఉంటుంది. అలాంటి ఒక వార్తను అయితే వింటారు. అది మంచిది కావచ్చు, చెడుది కావచ్చు, రెండింటిలో ఏ వార్త అయినా కావచ్చు. అలా అని చెప్పి మరి అందరికీ ఇలానే ఉంటుందా అంటే అందరికీ ఉండకపోవచ్చు. ఎవరి రాశి ఒకటైనప్పటికీ వారి యొక్క పాప కర్మాలను బట్టి ఫలితాలు ఉంటాయి, ప్రభావాలు ఉంటాయి. అలానే వారి యొక్క రాశికి సంబంధించినటువంటి గ్రహాల అధిపతి కావచ్చు, వారి యొక్క రాశిలో ఏ గ్రహం యొక్క అనుకూలత ఉంది, ఏ గ్రహం యొక్క ప్రతికూలత ఉంది, అలా గ్రహాలను బట్టి కూడా మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలా మార్పులు అనేవి జరగటం అయితే జరుగుతుంది. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏం జరుగుతుంది, ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.